హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇవాళ ట్యూస్డే ఈవినింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. మాకైతే వర్షాకాలం పడ్డట్టే వర్షం అయితే పడుతుంది. అలా అని పెద్దది పడట్లేదు, పడకుండా అయితే ఉండట్లేదు. ముసురు పట్టిపోయింది బాగా. ఈ ధనుర్మాసం వచ్చిందంటే ఎప్పుడన్నా ఒక 2-3 చినుకులు పడిపోయేది, కానీ ఇప్పుడైతే అదే విధంగా అయితే పడిపోతా ఉందండి. అసలు గ్యాప్ అయితే ఇవ్వట్లేదు. సో అంట్లయితే బయటేసాను ఈవినింగ్ తోముదామని. వాన అయితే పెద్దదైపోయింది. సో అవి ఎక్కడైతే పెట్టేసి కొంచెం వేడివేడిగా చెనక్కాయలన్నీ వేపుకొని తిందామని చెప్పేసి పల్లికాయలు అయితే కొన్ని అయితే తీసుకెళ్తున్నాను ఇంట్లోకి. చూసారా, ఇంట్లో చెట్లున్న ఇతరేనండి. ఆ వేపాకంతా రాలిపోయి అంటుకుపోయింది. అదంతా కొడదామన్నా అయితే రాదు, మొత్తం పైపేసి కడగాల్సిందే. వానంతా తగ్గిపోయిన తర్వాత అదంతా కడగడానికి ఆల్మోస్ట్ మాకైతే 1 అవర్ టైం పట్టింది. వీడియో తీయడానికి అయితే కుదరలేదండి. పల్లికాయలు అయితే తీసుకొచ్చి స్టవ్ పైన అయితే వేశాను. కొన్ని లో ఫ్లేమ్లో పెట్టి అయితే అరగంట సేపు అయితే పట్టాయి ఆ కొన్ని వేపడానికి. మరీ పెద్ద మంట పెట్టేసి మనం వేపుకున్నా అవి లోపలైతే వేగిపోవండి. సో లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటేనే చక్కగా అయితే వేగిపోతాయి. లోహిత అయితే ఈ టైంలో ఏం చేస్తుందని మీకైతే డౌట్ రావచ్చు. తనకు కూడా మనం బిజీగా ఏదో పని అప్పగిస్తేనే మనల్ని పని అయితే చేసుకొనిస్తుంది. నేనైతే లోహితాన్ని కూడా వేపమని చెప్పేసి తనది ఒక టాయ్ అయితే ఇచ్చేసి ఇలా అయితే ఇచ్చాను. సో కింద అయితే ఆడుకుంటా ఉంది, ఏం ఇసుకిచ్చలేదు. మనం ఏ పని చేసుకుంటున్నా కూడా పిల్లలకి అదే వాళ్ళు ఆడుకునేటట్లుగా నేర్పించాము అంటే సో మన పనికి మ్యాక్సిమం అడ్డం రారండి. పల్లికాయలన్నీ అయితే వేపేశాను, అవైతే పక్కన పెట్టేసి ఇంట్లో అయితే కొంచెం వరిపిండి ఉంది, అది చాలా రోజులైపోయింది పాడైపోద్ది అని చెప్పేసి కొంచెం ఇంట్లో బెల్లం కూడా ఉంటే బెల్లం కుడుములు చేద్దామని చెప్పేసి కాస్త పిండి అయితే కలుపుతున్నాను. దానికోసమే ఒక 3-4 కప్స్ అయితే వరిపిండి తీసుకొని కాస్త కొబ్బరి పొడి, ఉప్పు అయితే వేసేసానండి. బెల్లం అయితే వాటర్ ఆల్రెడీ ముందే నలగొట్టి పెట్టేశాను, మొత్తం కరిగిపోయింది. ఆ ఫిల్టర్లో అయితే ఫిల్టర్ చేసి పెట్టేసి కొంచెం కొంచెం అయితే పోసుకుంటూ అయితే కలుపుతున్నాను. మనం ఏం చేస్తున్నా పిల్లలు కూడా చేయాల్సిందే కదా. లోహిత అయితే వచ్చి కలుపుతుంది, అందుకే చుట్టుపక్కల అంతా అయితే పడిపోయింది, ఏమనుకోవద్దు కదా.
వర్షం నాన్ స్టాప్ పడుతుంది
సో బయట పని ఏదన్నా చేసుకోవాలి అంటే కుదరట్లేదు. లోహితని బయటకు తీసుకెళ్ళి ఆడిపించుకోవడానికి కూడా అయితే కుదరట్లేదు. ఇంట్లోనే ఉంది అంటే తనకైతే బోర్ కొడుతుంది. ఫోన్ మనం చూస్తే పిల్లలు కూడా చూడాలి అంటారు కదా. సో ఏదో ఒక పని చేసుకుంటూ ఉందామని చెప్పేసి ఈ పిండి కూడా వేస్ట్ అయిపోతుంది, చాలా రోజులు అవుతుంది అని చెప్పేసి ఇలా బెల్లం కుడుములు అయితే చేశాను. పొలం నుంచి వచ్చాక అమ్మ వాళ్ళు కూడా అయితే తింటారని చెప్పేసి పిండి అంతా అయితే కలిపేసి పెట్టానండి. మా చిన్నలప్పుడైతే బెల్లం కుడుములు చక్కగా కట్టెల పొయ్యి మీద ఒక తపాల్లో కింద వాటర్ పోసేసి పైన కాస్త ఒరిగడ్డి పెట్టేసి రాగి ఆకులకి అప్ప అయితే కొట్టేసి చేసేవాళ్ళండి. తినడానికి ఎంత రుచిగా ఉండేయో. వేడి వేడి వాటికంటే మరుసటి రోజు అంటే పొద్దున పూట ఒక రోజు గడిచిన తర్వాత తింటుంటే స్వీట్గా ఎంత బాగుంటాయో అండి. ఇప్పుడు అంత చేసుకునే తీరిక లేదు, చేయడం కూడా అందరికీ రాదు. సో అమ్మ వాళ్ళు పొలానికి వెళ్ళిపోతున్నారు కదా, సో నేను ఇడ్లీ పాత్రలు అయితే పెట్టేస్తున్నాను. నార్మల్గా ఇడ్లీలు ఎట్లా చేసుకుంటామో అలానే ఇంకా నేనైతే ముద్దలు చేసేసి పెడుతుంటే లోహిత కూడా అయితే అలానే చేస్తుంది. పిండి కొంతవరకు వేస్ట్ అవుతుంది, అవ్వకుండా ఉండదు. పిల్లలున్న ఇంట్లో మ్యాక్సిమం ఇలాంటివి అయితే జరుగుతుంటాయి. వాళ్ళ మీద కసురుకునే దానికంటే మనం మెల్లగా పని చేసుకుంటూ పోతే హ్యాపీగా పని అంతా అయిపోతుంటుంది. పిల్లలు కూడా మనతో ఇంటరాక్ట్ అవుతున్నట్లయితే ఉంటుంది. సో వాళ్ళకి మాటలు రావడానికి కూడా బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. వాళ్ళని మన చుట్టూ తిప్పుకుంటూ పని అయితే చేసుకున్నాము అంటే వాళ్ళు వాళ్ళు ఆడుకుంటున్న టైంలో వాళ్ళు ఆడుకుంటారు, ఆ టైంలో వదిలేయాలే. కానీ మ్యాక్సిమం మన దగ్గర ఉంచుకొని మనం మాటలు చెప్తూ పని చేసుకున్నాము అంటే వాళ్ళకి చాలా వాటికి హెల్ప్ అవుతుందండి ప్రతి దానికి అయితే. ఇలా అయితే మొత్తం ఇడ్లీ పాత్రలు అయితే పెట్టేశాను. కుడుములు ఉండ్రాళ్ళని కూడా అంటారు కదా, ఉండ్రాళ్ళు అయితే కొన్ని పైన పెట్టానండి, ఒక 5-6 అయితే చేసి. లోహిత నేను ఆ పని చేస్తుంటే కింద అంతా పెట్టి అప్పలైతే కొడతా ఉంది. ఈ ఉండ్రాళ్ళు కూడా అయితే పెట్టేసి కింద కొన్ని వాటర్ అయితే పోసి నార్మల్గా మనం ఇడ్లీ ఎట్లా పెట్టుకుంటామో అలానే అయితే పెట్టేశాను. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత అయితే చిన్న మంట అయితే పెట్టేసి వదిలేసాను. చాలా చక్కగా అయితే ఉడికిపోయాయండి. వర్షం అయితే అప్పటికి తగ్గింది, ఆల్మోస్ట్ 5-5:30 తగ్గింది. బయటంతా క్లీన్ చేసుకొని వచ్చేసి ఇవి కొంచెం వేడి వేడిగా అయితే ఒక 2-3 తినేసి మా ఈవినింగ్ అయితే ఇలా అయితే గడిపేశాము. ఇంకా మన వీడియోస్ చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరన్నా ఉన్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే వేయండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే అండి. సరే మరి నేనైతే ఉంటాను. Bye bye.